హలో అండి, నమస్తే. Welcome back to our channel. Present మేము అమృతసర్లో గోల్డెన్ టెంపుల్ లాంటి ఇంకొక టెంపుల్కి వచ్చామండి. అది మన హిందూ టెంపుల్ అన్నమాట. అటు ఇటు ఒక చిన్న సరస్సు లాగా, మధ్యలో గోల్డెన్ టెంపుల్ లాగే ఉందన్నమాట. ఇక్కడ Durgadevi, Shiva temple, Venkateswara Swamy temple, Krishna temple, Anjaneya Swamy temple ఇవన్నీ ఉన్నాయి. ఇంకా అది చూసుకున్న తర్వాత మేము ఇప్పుడు గోల్డెన్ టెంపుల్ ఉన్న స్ట్రీట్స్కి వచ్చేసామన్నమాట. ఇక్కడ స్ట్రీట్స్ చుట్టూ కూడా ఒక ట్వెల్వ్ ఎంట్రన్స్ గేట్లు ఉంటాయంట. అప్పట్లో అలా కట్టారనమాట. ఈరోజైతే మేము ఫుల్గా వర్షానికి దొరికిపోయామండి. ఎక్కడ మాకు వర్షం అంతలా అనిపించలేదు, కానీ ఈ గోల్డెన్ టెంపుల్కి వచ్చిన రోజు ఒక హాఫ్ డే అయితే మేము వర్షంలో తడుచుకుంటూనే చూసాము. ఇది మహారాజా రణవీర్ సింగ్ స్టాట్యూ అండి. ప్రపంచంలోనే సిక్కులకి పవిత్రమైన స్థలం ఏది అంటే అది ఈ అమృత్సర్ గోల్డెన్ టెంపులేనండి. అంతమంది వస్తూ ఉంటారు, అలాగే మనలాగా టూరిస్టులు కూడా వస్తూ ఉంటారు. ప్రజెంట్ ఇంకా Jallianwala Bagh and golden temple ఉన్న స్ట్రీట్లోకి వచ్చామండి. ఇక్కడ ఫేమస్ అయింది ఏంటి అంటే చెప్పల్స్ అన్నమాట. ఇది గోల్డెన్ టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్, చాలా పెద్దది ఉందండి. ఇక్కడ మన తిరుమలలాగే ఇలా కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళేటట్టు పెట్టారనమాట. ఈ లోపల చూడండి, లోపలికి రాగానే మనం హెడ్కి ఇలా కవర్ చేసుకోవాలి. వాళ్ళకైతే అస్సలు జుట్టు అన్నది కనిపించకూడదు అనమాట. చిన్న పిల్లలకైనా సరే వాళ్ళు ఏదైనా కప్పి తీసుకురావాల్సిందే. ఫోన్లు అయితే అలౌ చేశారు, కానీ లోపలికి వెళ్ళిన తర్వాత ఫొటోస్ అయితే తీసుకోకూడదంట. తీసుకోవాలి తీసుకోవచ్చు కానీ అది కూడా దండం పెట్టుకుంటూ మాత్రమే తీసుకోవాలట. వేరే యాంగిల్స్లో అస్సలు ఏమీ తీయకూడదట. చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు ఆ విషయంలోని. లోపల కొంతమంది అయితే శూలాలు బల్లాలు పట్టుకొని తిరుగుతున్నారండి. ఒక వైట్ డ్రెస్లో ఉంటారు వాళ్ళు, అలా మానిటరింగ్ చేస్తూనే ఉన్నారనమాట. ఎవరైనా సరస్సు దగ్గరికి వెళ్ళినా లేదు అంటే ఇలా ఫొటోస్ సెల్ఫీలు తీసుకుంటున్నా వెంటనే వాళ్ళని వెనక్కి తీసుకొచ్చి వాళ్ళ దగ్గర ఉన్న ఫొటోస్ అవి డిలీట్ చేసేస్తున్నారు వాళ్ళే ఫోన్ తీసుకొని. అలా మావి చాలా డిలీట్ చేస్తారండి. మేము తీసాం, ఫస్ట్ నుండి తీసుకుంటూ వచ్చాం. ఫోటోలని కాదు కానీ వీడియోలు అవి కూడా డిలీట్ చేశారు కొన్ని కొన్ని.
అసలు గోల్డెన్ టెంపుల్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఒక సరస్సు మధ్యలో, ఈ సరస్సును కూడా అమృత సరోవర్ అంటారంట ఈ సరస్సుని. సో మేము చుట్టూ తిరిగి అప్పుడు మెయిన్ గేట్ దగ్గరికి వెళ్ళాము. మేము దర్ లోపలికి వెళ్ళి రావడానికి మాకు ఒక గంట టైం పట్టిందండి. మెయిన్గా గోల్డెన్ టెంపుల్ చూడాల్సింది ఏంటంటే పైన శిఖరాలండి. ఒక మూడో ఫ్లోర్లోకి వెళ్ళినట్టు వెళ్ళాలన్నమాట. పైకి వెళ్ళాలంటే పైకి వెళ్ళి ఆ నాలుగు శిఖరాలు, ఆ మధ్యలో ఉన్న శిఖరం అవన్నీ చూసుకుని వస్తే, అంటే గోపురాలు అవి చూసుకుని వస్తేనే మనకి టెంపుల్ చూసిన, అంటే గోల్డెన్ టెంపుల్ చూసిన భావన వస్తుందండి నిజంగాను. ఇలా ప్లెయిన్గా చూస్తే ఏమనిపించలేదు. పైకి వెళ్ళిన తర్వాత మటుకు ఆహా ఇది కదా గోల్డెన్ టెంపుల్ అంటే అని అనిపించింది అనమాట. అంత బాగుంది. ఎందుకంటే ఈరోజు ఎండ లేదు, అలాగే లైటింగ్లో చూడలేదు మేము. ఎండలో చూసినా లైటింగ్లో చూసినా చాలా చాలా బాగుంటుందండి గోల్డెన్ టెంపుల్. మాకు అది చూడగానే ఆహా ఇది కదా చూడాల్సింది అని అనిపించింది. టెంపుల్లో దర్శనం చేసుకొచ్చిన తర్వాత ఇక్కడ మనకి ప్రసాదం అంటూ ఒకటి కొంచెం ఇస్తారండి. అలాగే అమ్ముతారు కూడాను. ప్రసాదం ఏంటంటే ఆ రోజు మామూలు గోధుమ రవ్వ ప్రసాదమే ఇచ్చారు, బాగుంది. ఇది అయిన తర్వాత మేము ఇక్కడే ఫ్రీగా భోజనం పెడతారు కదా, అక్కడికి వెళ్ళి భోజనం చేసాము. నిజం చెప్పాలంటే అంటే మన సైడ్ వాళ్ళం అటువైపు తినలేమండి, వాళ్ళకి అది అలవాటు కాబట్టి తినగలరు, మనమైతే తినలేమండి. ఇది నిజంగానే చెప్తున్నాను. ఇంకా బయటకు వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇలా jaliyanvalabhagh చూడడానికి వెళ్తున్నామండి. చూసారు కదా ఎంట్రన్స్ ఎంత చిన్నగా ఉందో, అలాగే ఎగ్జిట్ కూడా చిన్నదే ఉంటుందండి. సో అందువల్ల అసలు ఎక్కువ మంది తప్పించుకోలేకపోయారు అనేసి అంటారు. jaliyanvalabhagh పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో జరిగిన ఊచకోత, అంటే మనుషుల్ని నిలబెట్టి అలా ఉన్న వాళ్ళని ఉన్నట్టు చంపి బుల్లెట్స్ తోటి షూట్ చేసి చంపేశారు. సిక్కులేంటి, హిందువులేంటి, ముస్లింలేంటి ఆ రోజు చాలా చాలా మంది ఉన్నారట. బైసాఖి డే నాడు అంటే వాళ్ళకి సిక్కులకి అతి పవిత్రమైన రోజుగా పెద్ద పండుగ రోజులు అనమాట. ఆ రోజున జరిగింది ఇక్కడ ఊచకోత అన్నది ఈ లోపల అనమాట. ఇది స్మారక స్తూపం అండి చనిపోయిన వాళ్ళది. సో ఇదంతా కూడా నైన్టీన్ నైన్టీన్లో ఇక్కడ ఇలాగా జలియన్ వాలాబాగ్లో చాలా మందిని చంపేశారండి. వాళ్ళ జ్ఞాపకార్థం ఇక్కడ ఇలా అంతా కట్టారనమాట. ఇవన్నీ కూడా చాలామంది అయితే ప్రాణాలు పోగొట్టుకున్న స్థలం అన్నమాట. అలాగే ఇక్కడ ప్రతి బిల్డింగ్ దగ్గర మనకి ఇక్కడ బుల్లెట్స్ తగిలాయి అన్నది వాళ్ళు మార్క్ చేసి ఉంచారు.
సో ఇదొకటి చూసిన తర్వాత మేము బయటకు వచ్చేసామండి. ఇంక ఇక్కడ గోల్డెన్ టెంపుల్, ఈ jaliyanvalabhagh చూసాము. ఇంకా మధ్యాహ్నం నుండి మేము రూమ్ ఖాళీ చేసి వాఘా బోర్డర్కి వెళ్ళిపోయామండి. ఈ వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel అండి, కలాపిని స్టోరీస్. Thank you.